బీఆర్ఎస్ పార్టీ నాయకులు రజతోత్సవ సభ సక్సెస్ నేపథ్యంలో మాట్లాడుతూ.
తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రంగాలలో అగ్రభాగాన నిలిపినటువంటి వ్యక్తిని కేసీఆర్ గారిని చూడాలని లక్షలాదిగా ప్రతి గ్రామం నుండి లక్షలాదిగా సబండ వర్గాలు వచ్చి ఆ సభను దేశంలో ఎక్కడ లేని విధంగా ఏ పార్టీ కూడా నిర్వహ నిర్వహించలేని సభను బీఆర్ఎస్ పార్టీ పార్టీ నిర్వహించి ఆ సభను సక్సెస్ చేసినటువంటి సబండ వర్గాల ప్రజలకు బీఆర్ఎస్ పార్టీ తరఫున పేరు పేరున కృతజ్ఞత ధన్యవాదాలు.
అసలు చాలా ఘోరంగా విఫలమయ్యారు. ఎందుకంటే అదేవిధంగా ఆర్టీఓ వాళ్ళు ఆర్టీఓ వాళ్ళు ఇంతకుముందు పెద్ద సోషల్ చెప్పినట్టు ఎప్పుడన్నా సండే, నిన్న సండే ఆదివారం పూట ఇప్పుడు డ్యూటీ చేయని వాళ్ళు డ్యూటీలకు వచ్చి రోడ్ల మీద అడ్డంగా పెట్టుకొని చాలా ఇబ్బందులు క్రియేట్ చేసింది. గట్కేస టోల్ గేట్ వాళ్ళకి చెప్పడం, టోల్ గేట్ వాళ్ళకి చెప్పి టోల్ గేట్లు టోల్ గేట్లు ఆఫ్ చేయడం. బస్సులు టోల్ గేట్ వాళ్ళు జనరల్గా ఒక సభను ఏదో జరిగితే టోల్ గేట్ లేపి పెడతారు, వాళ్ళు టోల్ గేట్ వాళ్ళు టోల్ గేట్ క్లోజ్ చేయడం. అంటే ఎన్ని రకాలుగా ఇబ్బందులు చేయడానికి చేసినట్టు. ఇంకా ఎప్పుడు లేని విధంగా వరంగల్ ఉమ్మడి జిల్లా నాయకులు అయితే కాంగ్రెస్ నాయకులు అయితే విచిత్రం జాబు మేళాట. వాళ్ళకి ఎన్నడూ గుర్తురాని జాబు మేళాలు ఒకటేసారి పది కాన్స్టిట్యూన్సీ ఇరవై ఆరు నాడు పెట్టుకున్నది ఇరవై ఏడో తారీఖు ఎట్ ఏ టైం పన్నెండు కాన్స్టిట్యున్సీలలో పన్నెండు జాబు మేళాలట. వీళ్ళకి అంత జాబు మేళాలు పెట్టి ఒక జాబ్ ఇచ్చేది లేదు, కానీ జాబు మేళాలు బస్సులు పెట్టి భోజనాలు పెడతాం, జాబు మేళా అని పెట్టడం. అంటే ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా ఎన్ని అవి చేసినా చేయాల్సినవన్నీ చేసాడు. కానీ ప్రజల గుండెల్లో కేసీఆర్ ఉన్నాడు. కేసీఆర్ సభ కోసం రావాలనుకున్న ప్రజలందరూ కూడా లక్షలాదిగా ఎక్స్పెక్టేషన్ చేయడానికి అంతా కూడా అక్కడికి రావడం జరిగింది. బ్రహ్మాండమైన సక్సెస్ అవ్వడం జరిగింది. ఈ ప్రభుత్వం ఎన్ని కుట్రలు చేసినా ఏమి చేసినా కేసీఆర్ ప్రజల్లో కేసీఆర్కున్న అభిమానాన్ని మీరు తూడ్చలేరు, ఆపలేరు అనేది నిన్న సభ ద్వారా తేలిపోయింది. నిన్న పదిహేను హసన్పర్తి దాకా ట్రాఫిక్ జామ్ అయితే హసన్పర్తి నుంచి దిగి హసన్పర్తి దిగి ఎల్కతుర్తి దాకా అందరు కూడా నడుచుకుంటూ రావడం జరిగింది కేసీఆర్ని చూడడం కోసం. అంటే చరిత్రలో నేను నేను ఇరవై ఐదేళ్ళకెళ్ళి పార్టీలో చూసినా కూడా అప్పుడు కూడా ఉద్యమంలో కూడా ఇంత ఆవేశంగా నడిచి వచ్చిన సందర్భం కూడా లేదు. పదిహేను కిలోమీటర్లు పబ్లిక్ దిగి బస్సులు దిగి నేను కేసీఆర్ చూడాలని రావడం నిన్న నేను చూసినాం.
నిన్న బీఆర్ఎస్ శ్రేణులందరూ పండుగ వాతావరణం ఉన్నటువంటి సందర్భంగా మాకు శుభాకాంక్షలు చెప్పాలి. మీకు కామన్ సెన్స్ ఉంటే బుద్ధుంటే, మీకు విలువలుంటే, అంటే కుట్ర చేసి నిజమైనట్టే కదా. ఒక మంత్రి గారు అంటారు, మేము కుట్ర చేయదలుచుకుంటే ఆ సభకు అంత జనం వస్తారా అని ఒకరు అంటారు. వాళ్ళు మాట్లాడే మాటలే పొందడం లేదు. నేనంటాను, మీరు కుట్రలు చేయకుంటే నీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పన్నెండు వందల పదిహేను ఎకరాలు రెండు వందల ఎనభై మూడు మంది రైతులు రైటింగ్లో సంతకం పెట్టి కాన్సెంట్ ఇచ్చిన పోలీస్ కమిషనర్ వరంగల్ గారు రాతపూర్వకంగా సర్వే నెంబర్లు ఎక్స్టెంట్ మ్యాప్ అప్రూవల్ చేసి సంతకం పెట్టిన పర్మిషన్ ఇచ్చిన పర్మిషన్ ఇచ్చినటువంటి ప్రదేశంలోకి నీ అధికార పార్టీ ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ జెండాలు పెట్టుకుని అత్తడా? బుద్ధి లేకుండా ఎట్లా మాట్లాడదు? బుద్ధి ఉందా మీకు? ఆనాడే మేము తిరగబడితే మీ బతికేది. పన్నెండు వందల పదిహేను ఎకరాల్లో మాకు ఎల్కతుర్తి ఒక గ్రామం, ఆడ మీరు హోర్డింగ్స్ పెట్టచ్చా? మీరు రియాక్ట్ అయితే మీ హోర్డింగ్లు ఉంటాయా? మీరు ఉంటారా? అధికార పార్టీ ఎమ్మెల్యే జెండాలు పట్టుకొని మేము ఆడ తప్పులు చేస్తాను, ధ్వంసాలు చేస్తాను. వాగు మీద మట్టి నేర్పినవండి వాహనాలు పాస్ కావడానికి, అదో పర్మనెంట్ కన్స్ట్రక్షన్ కాదు. ఫోన్లోనే వీడియోలు అధికారులతో మాట్లాడి హుకుం జారీ చేసింది కదా. ఏం మిగిలింది ఇప్పుడు? సభ ఉన్నది కదా, పండుగ కదా అని చెప్పి ఓపిక పెట్టాం మేము. అయిపోయింది కదా, చూద్దాం. ఇరిగేషన్ అధికారులు వచ్చి మాతో అండర్టేకింగ్ తీసుకొని పోయిండ్రు మీ కంప్లైంట్ మీద. సిగ్గు అనిపించలేదా? ఇరిగేషన్ వాళ్ళకు మీరే కంప్లైంట్ చేసి మీ ఎమ్మెల్యే వీడియో ఉన్నది ప్రెస్ దగ్గర. ఫారెస్ట్ అధికారుల కంటే మేము రెండు వందల ఎకరాల ఫారెస్ట్ మొత్తం చెట్లను మొత్తం రెండు వందల ఎకరాలు నరికినవాట, ఫారెస్ట్ మొత్తం ఖతం చేసినవాట ఫారెస్ట్ అధికారులు వచ్చారు. ఆ కంప్లైంట్ మా బుద్ధి లేదు. ఆర్టీఓలు నిన్న తన్నుడే ఉండే, నాకు దొరకలే. ఆర్టీఓలు బహిరంగంగా వార్నింగ్ ఇచ్చిళ్ళు స్కూల్ యాజమాన్యానికి. పోలీసులు విచారణ ఎత్తేసిళ్ళు మధ్యలోనే. ఇవి కుట్రలు కాదా? అంటే అందరూ కూడా మరొకసారి సహకరించినటువంటి అందరూ కూడా నేను మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను, వారికి కృతజ్ఞత కూడా తెలియజేస్తా ఉన్నాను. ఒక మాట చెప్పాలంటే నిన్న పోలీసులు అయితే పూర్తిగా దిగజారుడు వ్యవస్థ, మొత్తం అధికార పార్టీ చెప్పు చేతుల్లోనే పోలీసు వ్యవస్థ పనిచేసింది. ఎక్కడ కూడా లేరు. రెండు వేల మంది పోలీస్ సెక్యూరిటీ ఇస్తామని చెప్పిండ్రు నిన్న. మీరు ప్రెస్ మిత్రుల సాక్షులు. రెండు వేల మంది పోలీసులు ఎక్కడున్నారో ఒకసారి ఆలోచన చేయాలి. కాగితం మీద చూపెట్టింది తప్ప ఎక్కడ కూడా రెండు వేల మంది పోలీసులు కాదు కదా, ఎక్కడ కూడా పట్టుమని పది మంది కూడా ఎక్కడ కూడా అవపడలేరు. నిన్న ఐదు గంటలకే వరంగల్ రోడ్డు ప్రెజర్ ఉంటుందని చెప్పి మేము చాలాసార్లు చెప్పినాం, రాతపూర్వకంగా ఇచ్చినాం. వరంగల్ రోడ్ ప్రజలు ఎక్కువ ఉంటుంది, ఎరెస్ట్వెల్ వరంగల్ జిల్లాతో పాటు హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్నగర్, ఖమ్మం, నల్గొండ ప్రెజర్ ఎక్కువ ఉంటుంది, ఇక్కడ జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తే నిన్న ఐదు గంటలకే అసత్పత్తి ఎల్లాపూర్ దగ్గర చేతులు ఎత్తేసారు పోలీసు మొత్తం కూడా. అసలు వరంగల్ పార్కింగ్ సంబంధించినటువంటి అక్కడ నిన్న ఐదు గంటలకు పెద్దలు ఎమ్మెల్సీ శ్రీనివాస్ రెడ్డి గారు, మేము నిన్న మేమే ట్రాఫిక్ డ్యూటీ చేసే పరిస్థితి వచ్చింది, లాఠీ పట్టుకొని కట్టె పట్టుకొని. ఆ స్థితి ఎందుకు వచ్చింది? ఆ స్థితి ఎందుకు వచ్చిందో పోలీస్ అధికారులు చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది. ఇలా నౌకరి అధికార పార్టీ కోసం నౌకరి కాదు మీది. ఇదే ప్రభుత్వం మళ్ళీ ఉంటుందని చెప్పి అనుకోవద్దు. రేపు వచ్చే ప్రభుత్వం బరాబరి బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుంది. ఖచ్చితంగా ఇలాంటి మరి చిల్లర వ్యవహారాలు చేయవద్దని చెప్పి కూడా పోలీస్ అధికారులు మరొకసారి హెచ్చరించడం జరుగుతూ ఉన్నది. ఎందుకంటే నిన్న ఐదు గంటలకు వరంగల్ రోడ్ ట్రాఫిక్ క్లియరెన్స్ లో ఏ ఒక్క పోలీస్ అధికారి అందుబాటులో లేరు. ఎమ్మెల్సీ గారు నేను ఎన్నిసార్లు ఫోన్లో ప్రయత్నం చేసినా ఏ ఒక్కరు కూడా ఫోన్ ఎత్తలేదు, మాకు రెస్పాన్స్ ఇవ్వలేదు. మేము నిర్వాహకులు, మేము మా ఫోన్ ఎత్తనటువంటి అధికారులు మీరు డ్యూటీ ఎక్కడ చేశారని చెప్పి అడగదలుచుకున్నాం. ఎన్నిసార్లు ప్రయత్నం చేసినాం, సెట్ల మాట్లాడని చెప్పినాం. స్థానికంగా అప్పటి పోలీసు దగ్గర అక్కడక్కడ సెట్లు ఉంటే సెట్ల మీ ఆఫీసుతో మాట్లాడినా బాబు మేమే నిర్వాహకులం కదా, మీరు అనవసరంగా బారికేడ్లు అడ్డం పెడుతున్నారు, లక్షలాది మంది ప్రజలు వచ్చేటువంటి రోడ్లకు బారికేడ్లు పెట్టిన ఎక్కడిది, ఇది బుద్ధిలేని వ్యవహారం అని చెప్పి కూడా నిన్న ఎంత చేసినా ఒక్కరు కూడా స్పందించలేదు. నిన్న ఐదు గంటలకే ఐదు గంటలకే ఖచ్చితంగా ప్రభుత్వం యొక్క ఒత్తిడి మేరకు ఐదు గంటలకే పోలీస్ మొత్తం కూడా బ్యాక్ అయిలు, రిట్రీట్ అయిలు. పోలీస్ ఎక్కడ కూడా డ్యూటీ చేయలేదు, ఎక్కడ కూడా ఏ ప్లేస్లో కూడా నిన్న డ్యూటీ చేయలేదు. ముఖ్యమంత్రి గారు, మన మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ కేసీఆర్ గారి యొక్క భద్రత పట్ల కూడా నిన్న మొత్తం వదిలేసి నిన్న ప్రెస్ గ్యాలరీ మీదకి లక్షలాది మంది ప్రజలు మీదికి వచ్చేటువంటి పరిస్థితి వచ్చింది. ప్రమాదం నుంచి నిన్న బయటపడ్డారు. ఏదైనా జరిగితే దాని బాధ్యులు ఎవరు? నిన్న అక్కడ ఒక ఇద్దరు మహిళా కానిస్టేబుల్, ఒక జెంట్ కానిస్టేబుల్ తప్ప ఎవరూ లేరు అక్కడ. నిన్న కేసీఆర్ గారి వీడియోస్ మొత్తం కూడా ఆ డి చుట్టూ చూడండి ఒకసారి, ఎక్కడ పోలీసు లేరు, గ్యాలరీలో లేరు, రోడ్ల మీద లేరు, ఎక్కడ కూడా లేరు. నిన్న పన్నెండు కిలోమీటర్లు నడిచి తిరిగినా మేము మొత్తం కూడా ఎక్కడ కూడా లేరు. అన్ని వీడియోలు షూట్ చేసినాం. నేను కమాండ్ కంట్రోల్ సెంటర్ పెట్టినాం. నూట ఎనభై సీసీ కెమెరాలు షూట్ అయినాయి. ఎక్కడెక్కడ పోలీసులు ఏ టైంకు లాఠీ కింద వేసిల్లో మా దగ్గర అన్ని ఎవిడెన్సెస్ ఉన్నాయి. అవన్నిటి పట్ల కూడా మేము మరొకసారి రాష్ట్ర పార్టీకి ఇవాళ అందిస్తున్నాం. మా కమిటీ అందరం పోయి కేసీఆర్ గారి దగ్గర ఇవాళ సమావేశం ఉన్నది. ఇవాళ ఆ సీసీ ఫుటేజ్ మొత్తం కూడా కలెక్ట్ చేసినాం. ప్రతిదీ కూడా మరి మా దగ్గర ఉన్నది. ఎక్కడ పోలీస్ పర్యవేక్షణ లేదని చెప్పడానికి అన్ని రకాల ఎవిడెన్సెస్ మా దగ్గర ఉన్నాయి. మరి అవన్నీ కూడా ఇవాళ మా అధినేతకు మనం సమర్పిస్తాం.
జరిగిన డ్రామా ఏందో, జరిగిన కుట్ర ఏందో తప్పకుండా సమాజానికి చెప్పాలని చెప్పి ఇవాళ ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యంగా ఏది చేసినా ఇవాళ భారీ ఎత్తున తన్నుకొచ్చి లక్షలాది మంది ప్రజలు సభకొచ్చి, ముఖ్యంగా యువత బ్రహ్మాండమైన రెస్పాన్స్, యువత కూడా ఎక్కువ పాల్గొన్నటువంటి నాకు తెలిసి నేను రెండు వేల ఒకటి నుంచి కేసీఆర్ గారు వెంట ఉన్నాను. ఆరు సభలకు నేను బాధ్యతతో పనిచేసిన, ఇది ఆరో సభ. ఎప్పుడు కూడా ఇంత యూత్ ఉద్యమ సమయంలో ఉన్నారు. నిన్నటి సభలో మళ్ళీ చూసిన పదేళ్ల గ్యాప్ తర్వాత, అంటే యువతలోనే వచ్చింది మళ్ళీ కేసీఆర్ గారే రావాలని. కాబట్టి నేను ఈ సందర్భంగా మరొకసారి సహకరించిన మిత్రులకు, ముఖ్యంగా కెప్టెన్ లక్ష్మీకాంతరావు గారు, పెద్దలు మా సతీష్ అన్న, అదేవిధంగా ఎల్కతుర్తి మండల కమిటీ బాధ్యులు, గ్రామ కమిటీ బాధ్యులు, ముఖ్యంగా రైతులు ఎక్కడ చిన్న ఇబ్బంది పెట్టకుండా రైతులకు మరి ఆ భూమి తుప్పుడు పడవచ్చు, ఇబ్బందులు కావచ్చు, అక్కడక్కడ రోడ్లు వేసిన అక్కడ.
అసలు చాలా ఘోరంగా విఫలమయ్యారు. ఎందుకంటే అదేవిధంగా ఆర్టీఓ వాళ్ళు ఆర్టీఓ వాళ్ళు ఇంతకుముందు తెలుసు అని చెప్పినట్టు ఎప్పుడన్నా సండే, నిన్న సండే ఆదివారం పూట ఇప్పుడు డ్యూటీ చేయని వాళ్ళు డ్యూటీలకు వచ్చి రోడ్ల మీద అడ్డంగా పెట్టుకొని చాలా ఇబ్బందులు క్రియేట్ చేసిండ్రు. ఘట్కేసర్ టోల్ గేట్ వాళ్ళకి చెప్పడం, టోల్ గేట్ వాళ్ళకి చెప్పి టోల్ గేట్లు టోల్ గేట్లు ఆఫ్ చేయడం, బస్సులు టోల్ గేట్ వాళ్ళు జనరల్గా ఒక సభను ఏదో జరిగితే టోల్ గేట్ లేపి పెడతారు, వాళ్ళు టోల్ గేట్ వాళ్ళు టోల్ గేట్ క్లోజ్ చేయడం, అంటే ఎన్ని రకాలుగా ఇబ్బందులు చేయడానికి చేసినట్టు. ఇంకా ఎప్పుడు లేని విధంగా వరంగల్ ఉమ్మడి జిల్లా నాయకులు అయితే, కాంగ్రెస్ నాయకులు అయితే విచిత్రం జాబు మేళాట. వాళ్ళకి ఎన్నడూ గుర్తురాని జాబు మేళాలు ఒకటేసారి పది కాన్స్టిట్యూన్సీ ఇరవై ఆరు నాడు పెట్టుకున్నది ఇరవై ఏడో తారీఖు ఎట్ ఏ టైం పన్నెండు కాన్స్టిట్యున్సీలలో పన్నెండు జాబు మేళాలట. వీళ్ళకి అంత జాబు మేళాలు పెట్టి ఒక జాబ్ ఇచ్చేది లేదు, కానీ జాబు మేళాలు బస్సులు పెట్టి భోజనాలు పెడతాం, జాబు మేళా అని పెట్టడం అంటే ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా ఎన్ని అవి చేసినా చేయాల్సినవన్నీ చేసాడు. కానీ ప్రజల గుండెల్లో కేసీఆర్ ఉన్నాడు. కేసీఆర్ సభ కోసం రావాలనుకున్న ప్రజలందరూ కూడా లక్షలాదిగా ఎక్స్పెక్టేషన్ చేయడానికి అంతా కూడా అక్కడికి రావడం జరిగింది. బ్రహ్మాండమైన సక్సెస్ అవ్వడం జరిగింది. ఈ ప్రభుత్వం ఎన్ని కుట్రలు చేసినా ఏమి చేసినా కేసీఆర్ ప్రజల్లో కేసీఆర్కున్న అభిమానాన్ని మీరు తూర్చలేరు, ఆపలేరు అనేది నిన్న సభ ద్వారా తేలిపోయింది. నిన్న పదిహేను హసన్పర్తి దాకా ట్రాఫిక్ జామ్ అయితే హసన్పర్తి నుంచి దిగి హసన్పర్తి దిగి ఎల్కతుర్తి దాకా అందరు కూడా నడుచుకుంటూ రావడం జరిగింది కేసీఆర్ చూడడం కోసం. అంటే చరిత్రలో నేను నేను ఇరవై ఐదేళ్ళకెళ్ళి పార్టీలో చూసినా కూడా అప్పుడు కూడా ఉద్యమంలో కూడా ఇంత ఆవేశంగా నడిచి వచ్చిన సందర్భం కూడా లేదు. పదిహేను కిలోమీటర్లు పబ్లిక్ దిగి బస్సులు దిగి నేను కేసీఆర్ చూడాలని రావడం నిన్న నేను చూసినాం. పదిహేను కోట్ల మంది వ్యూ చూసారు ఒక్క కేసీఆర్ కోసం. నిన్న ఐపీఎల్ మ్యాచ్లున్నా ఏవైనా చూడని అది అన్ని బంద్ పెట్టి టీవీలన్నీ కూడా చిన్న పిల్లల నుంచి మొదలు పెడితే పెద్దవాళ్ళు ముసలి వాళ్ళ వరకు కేసీఆర్ టీవీల ముందే కూర్చొని కేసీఆర్ స్పీచ్ కోసం, కేసీఆర్ సభ కోసం చూసారంటే కేసీఆర్ మీద అభిమానం ఎంత ఉందో ఈ యొక్క సందర్భంగా తెలుసుకోవచ్చు. అన్ని రకాలుగా ప్రజలు కూడా సహకరించారు, వచ్చిర్రు, వచ్చినందుకు ధన్యవాదాలు. అదేవిధంగా ముఖ్యంగా పత్రికా మిత్రులకు ధన్యవాదాలు చెప్పాలి. మేము అన్ని ఏర్పాట్లు చేసినాం, కానీ చాలా ఇబ్బందులు పడ్డారు అక్కడ. ఎందుకంటే వచ్చిన పబ్లిక్ చాలా ఎత్తున వచ్చారు కాబట్టి అన్ని చేసినాం. మీ కాడ మీకు భోజనాలు కూడా ఏర్పాటు చేసినాం, కానీ అక్కడ అక్కడ దాకా వచ్చే పరిస్థితి వాళ్ళకు ఆటోలకు కానీ వాళ్ళకి కానీ ఎవరు పోలీస్ సహకారం లేదు కాబట్టి అక్కడ దాకా రానిలేదు, మధ్యలోనే అక్కడే అయిపోయినాయి. కాబట్టి మీరు అన్యతగా భావించద్దు, దయచేసి మీరు చాలా ఇబ్బంది పడ్డారు, చాలా అదే మీరు ఎవరు కూడా అన్యతగా భావించద్దు. మేము అన్ని ఏర్పాట్లు చేసినాం, కానీ వచ్చిన పబ్లిక్ క్రౌడ్ లక్షలాదిగా కాబట్టి పోలీసులు అది చేసారు కాబట్టి అవన్నీ కూడా మీరు కూడా ఏమనుకోవద్దు, ఇబ్బందులు పెట్టారు, ప్రజలు వచ్చారు, సక్సెస్ అయింది. అదే ఎందుకంటే మీరు ఎలాంటివి కూడా మా మీద అన్యతగా భావించద్దని మిమ్మల్ని కోరుకుంటున్నాను. అదేవిధంగా అక్కడ సహకరించినటువంటి రైతులు, అక్కడ పొలాలు వేసినాం కాబట్టి ప్రజలందరూ కూడా నడుచుకుంటూ వచ్చారు కాబట్టి కొన్ని గెట్లు పోవడం కానీ ఇంకా వేరే విధంగా కానీ అక్కడ నడవడానికి కాలువ కాలువలు కానీ ఏమైనా ఇబ్బంది అయితే ఖచ్చితంగా అవన్నీ కూడా రీస్టోర్ చేసే బాధ్యత మా ముగ్గురిది. ఖచ్చితంగా మేము సతీష్ బాబు నలుగురిది, మేము ఖచ్చితంగా వాటిని ఏదైతే అక్కడ ఇబ్బంది జరిగిందో వాటిని నార్మల్గా తీసుకొచ్చేంత వరకు మా సభ అయిపోయింది, సక్సెస్ అయింది, మా పని అయిపోయిందని మేము అనుకునే అది లేదు. ఖచ్చితంగా అక్కడ మళ్ళీ పాత పొలాలు ఎలా ఏ విధంగా ఉండేనో ప్రతి పొలం గెట్టు మొత్తం మళ్ళీ నార్మల్ అయ్యేదాకా మళ్ళీ మాదే బాధ్యత, మేము ఖచ్చితంగా అవి చేస్తాం. మీరు సహకరించిన రైతులందరూ కూడా ధన్యవాదాలు, పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాం. ఇబ్బంది జరిగింది, వాటిని అన్నింటినీ కూడా రిస్టోర్ చేసే బాధ్యత మా మీద ఉంది, ఖచ్చితంగా అవి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా అక్కడ బాగా కష్టపడి స్థానిక ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే సతీష్ బాబు గారు నేను ముప్పై రోజులుగా ఆయన అక్కడే ఉండి అందరికీ వచ్చిన వాళ్ళకి భోజనాలు పెట్టి అక్కడ కావాల్సిన సదుపాయాలు చేసి అక్కడ రైతులందరినీ ఒప్పించి అక్కడ ఏదైనా కూడా సహకరించిన నిజంగా సతీష్ బాబు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. వాళ్ళ క్యాడర్ అక్కడ ఉన్న అక్కడ ఉన్న ఎంపీటీసీ కావచ్చు, మండల అధ్యక్షుడు కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, గ్రామ అధ్యక్షుడు కావచ్చు, అక్కడ ఉన్న నాయకులు కూడా వారికి కూడా పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే రేవు బాధలు వాళ్ళు అక్కడే ఉండి మాకు సహకారం అందించి అన్ని కూడా ఏర్పాటు చేయడం సహకరించిన వారందరికీ కూడా ధన్యవాదాలు.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెలైకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.